Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి. Welcome back to our channel. So, ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్‌లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్‌కి అయితే వచ్చేసాం. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. సో, పండగ బిజీలోని కొంచెం అటు ఇటు ఇటు శ్రీరామనవమి, ఉగాది అన్నీ అవ్వడం గ్యాప్ అయితే వచ్చేసిందనమాట. ఆహ్, కానీ ఈరోజు మళ్ళీ ఇంకా రీబాక్ లాగా మంచి మంచి కలెక్షన్స్‌తో అయితే మళ్ళీ మన వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తానే ఉంటాము. ఇలా చూసుకోవచ్చు, మనకి చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఒకటి రెండు రకాలనైతే నేను చెప్పను. ఎందుకంటే చాలా కలెక్షన్ అన్నమాట. సో, మీరు గానీ ఇక్కడొచ్చి చూసుకున్న వాళ్ళకైతే మీకు చాలా డీటెయిల్‌గా అండ్ ఫ్యాబ్రిక్ అసలు ఏం చెప్తున్నారు, ఏమి ఇస్తున్నారు అన్నది కూడా మీరు ఇక్కడ డైరెక్ట్ షాప్‌కొస్తే హ్యాపీగా అయితే చూసి కూడా మీరు మెచ్చినవన్నీ కొనుక్కోవచ్చండి. హోల్‌సేల్‌లో తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో, వీడియో కాల్ సర్వీస్‌లో కూడా మీరైతే పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంటాయి. ఫ్లెక్సిబిలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పట్టు ప్యాటర్న్స్ ఉంటాయి. డైలీ వేర్ సారీస్ ఉంటుంది. అండ్ మీకు అఫీషియల్ వేర్ కావాలి అన్నా ఉంటుంది. అట్లాగే జార్జెట్స్‌లో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఎవరికి ఎలాంటివి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ విజిట్ చేయండి. హోల్‌సేల్ అయితే వీడియో కాల్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్‌లోకి అయితే వెళ్ళిపోదాం. హలో రాము గారు.
ఎండలు బాగున్నాయమ్మా,
బీభత్సంగా ఉన్నాయండి ఎండలైతే.
అందుకే సరిగ్గా రావట్లేదు ఎవరు కూడా.
అదే ఎండలు.
ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే తర్వాత ఏమేమి చేసుకోవచ్చు మనం.
హ్మ్.
ఇది మన షాప్ పేరు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాగా.
sri krishna sarees.
ఇది ఐకాన్ పట్టు. ఇది నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు ప్యూర్.
హ్మ్.
ఇది కథాన్ ఉంది కదా ఇంతకుముందు, కథాన్ వేరు, ఇది ఐకాన్ వేరు.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే అదే చిన్న ఇలా జాచుకుంటే ఒక వ్యాపారస్తుడు చిన్నగా బజ్జీలు బండి పెట్టగానే డైలీ రోజు ఐదు వందలు సంపాదిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆడ పక్కన ఇంకో ఆలోచిస్తాడు, మనం ఎందుకు పెట్టకూడదు,
హ్మ్.
మనకు ఐదు వందలు వస్తాయి కదా అని. అది ఆయన చూసి ఇంకో ఆయన పెడతాడు. అది డెవలప్మెంటే కానట్లా వేర్షలేదు దానికి వ్యాపారం.
అవును. హ్మ్.
ఆ లైన్ కూడా బాగుపడిద్ది. ఒక బండి నుంచి మూడు బళ్ళు వస్తుంటే కస్టమర్లు పెరుగుతూ ఉంటారు, ఆ లైన్ కూడా బాగుంటుంది.
హ్మ్.
అంటే మనం ఇచ్చే వీడియోలు కూడా ఐటము చాలా డిఫరెంట్గా ఇస్తాం కాబట్టి ఈ లైన్ కూడా బాగుండాలి.
హ్మ్.
మన ఒకలా బాగుండాలి, తోటి వ్యాపారస్తులు బాగుండాలి.
హ్మ్.
అలా అని ఇచ్చే ఐటము ఎక్కడ రాదు, దానికి టెక్నికల్ ఉంటుంది. ఆ టెక్నికల్ ఉపయోగిస్తా కానీ నీదే నీదే నేను ఇచ్చి అదే అక్కడ వాళ్ళు ఇచ్చి అదే వాళ్ళు ఇస్తే వ్యూస్ రావు, చూసేవాళ్ళు కూడా బోరు కొడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ శ్రీకృష్ణ అనేది డిఫరెంట్గా ఉంటుంది ఎప్పుడైనా సరే.
అవును. హ్మ్.
ఇది ఐకాన్ పట్టు ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఆహా! ఓకే.
నాలుగు నా ఐదు నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఐదు. ఆ!
డ్యామేజ్ అయినా కొనుక్కోండి, ఛార్జ్ అంటే ఓపెన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను నేను.
ఓకే.
టెన్ శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాలు. సింగిల్ సింగిల్ కొంటే ఏంటంటే ఇది అయిపోతుంది, ఇంకోటి చెప్పాలి కుదరట్లా.
హ్మ్.
పైగా ఉన్నా సరే వీడియో కాలే. టెన్ కొన్న వాళ్ళకైతే ఇంకా ఒక్కొక్క శారీ వచ్చి నాలుగు వందలు పడుతుంది.
హ్మ్.
టెన్ బిలో కొంటే మాత్రం ఐదు వందలు పడుతుంది. వంద రూపాయలు వేరియేషన్.
ఓకే. సో నాలుగు వందలు, ఐదు వందలు ఐకాన్ పట్టు అండి. మీకు ఇది వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. మిస్టేక్ అనే కొనుక్కోండి అని చాలా క్లియర్గా చెప్పారు. భలే ఉంది. ఫస్ట్ మంచి yellow and green pink combination icon పట్టు. ఏముందండి మిస్టేక్ వచ్చినా కూడా ఆడపిల్లలు ఎవరైనా ఉన్నారనుకో మనం లెహంగాస్, క్రాప్ టాప్స్ అలా కూడా డిజైన్ చేయొచ్చు అనమాట. మంచి పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది కాబట్టి మనకి. అదే కతాన్ సిస్టరు, కతాన్ బ్రదరు అనుకోండి. ఐకాన్ అనేది అది ఐకాన్ బ్రదర్స్.
సేమ్ ఐకాన్ బ్రదర్సే.
ఓకే. సో అలా అన్నమాట. అండ్ కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు. మనకి శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి వీడియో అంటే పండగనైతే ఏంటి స్పెషల్గా అవసరం లేదండి. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఏవో ఒక ఆఫర్స్ మనకి చక్కగా ఇస్తూనే ఉంటారనమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని. సో ట్రెడిషనల్ అటైర్ కావాలి అనుకునే వాళ్ళు డ్రెస్ డిజైనింగ్స్, క్రాప్ టాప్స్ ఇలా చేయించుకుంటాం అనుకునే వాళ్ళకి the best collection అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. మీటర్ వైజ్ కొనుక్కోవాలి అన్నా కూడా మనకి ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ ఈరోజు ఒక మీటర్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారు, చీర ఫైవ్ హండ్రెడ్.
మీటర్ కావాలంటే ఇస్తా, మీటర్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా.
అది మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా కొనేసుకోండి. ఇదిగో మంచి మనకి ప్యూర్ పట్టులో వచ్చే డిజైన్, కలర్స్ అన్నీ కూడా చెప్ చెప్పారు కదా మంచిగా. నిన్నే మనకి శ్రీరామనవమి కూడా అవ్వింది. సో అట్లాగే కతాన్కి బ్రదర్ కంపెనీ ఐకాన్ సారీస్ అయితే షేర్ చేసేస్తున్నాము. సో మంచి ప్యూర్ వైట్ మీద సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. అంటే మీకు పేస్టల్ ఉన్నాయి, అన్నీ హైలైట్గానే ఉన్నాయి.
నచ్చిన చీర చెప్పమ్మ, ఒకటి ఓపెన్ చేస్తాను.
చూద్దాం, అలా చూస్తూ ఉంటే మధ్యలో టెన్ ట్వంటీ సారీస్కి ఒకటైతే ఓపెన్ చేపిద్దాం.
ఈ బెనారస్ వచ్చింది కానీ అదే రేటుకి ఇచ్చేస్తాను.
ఓకే బెనారస్. ఆహా! ఓకే. సో అంటే కలెక్షన్ మారింది కదా, రేట్ అయితే మారుతుంది ఏమనుకోవద్దు. మధ్యలో అక్కడక్కడ మిక్స్ కలెక్షన్ వచ్చినా కూడా మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఐదు వందల రూపాయలండి ఐకాన్ పట్టు సారీస్. ఇదిగో సెల్ఫ్ డిజైన్లో కూడా అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. Dark and light with meenakari concept వస్తుంది. మీరు బార్డర్ కానీ పళ్ళు చూసుకుంటే మీనాకరీ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో ఓన్లీ స్ట్రైట్ లైన్స్ అండి. అసలు ఇప్పుడు ఇది భలే హల్చల్ చేస్తుంది తెలుసా, ఏదైనా డిజైనర్ ఇది మొత్తం స్ట్రైట్ వస్తుంది. అండ్ అలాగా మనకి బార్డర్లెస్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. అంటే ఏ టేస్ట్కి తగ్గ వాళ్ళకి అలా అన్నమాట. ఇది చూడండి, బర్డ్స్ విత్ స్టోన్ వర్క్.
మేము ఇరవై కొంటాం, యాభై కొంటాం, మాకు ఓపెన్ చేసి ఇస్తామంటే కుదరదండి.
హ్మ్.
ఓపెన్ అంటే ఉండదు.
ఓకే.
ఒకటి కొనుక్కోండి, కొనకపోయినా పర్లా, వచ్చి షాప్కి వచ్చి విచ్చేసి చూసి వెళ్ళండి.
హ్మ్.
ఎందుకంటే చూసి వెళ్ళమన్నా అంటే ఎవరు ఖాళీ చేతే వెళ్ళరు. చీరలు చూస్తే హ్యాండ్ బ్యాగ్ ఫుల్ అయిపోతుంది.
ఆ!
హ్యాండ్ బ్యాగ్ ఖాళీ అయిద్ది. మీరిచ్చే బ్యాగ్ ఫుల్ అయిద్ది.
అంతే.
<chuckles> సో, చూసుకోండి. ఇలా అండి. మంచిగా లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లో కూడా చాలా బాగున్నాయి కలర్స్ అయితే మనకి.
మన ఛానల్లో కూడా డైలీ వస్తాయండి. అది మార్నింగ్ కానీ, అది ఉదయం తొమ్మిది లోపు రావచ్చు, లేదంటే పదకొండు కంపల్సరీ వస్తుంది మన ఛానల్.
హ్మ్. హ్మ్. ఓకే.
కంటిన్యూ వస్తాయి ఇక నుంచి.
హుహు.
ఒక సండే అంటావా చెప్పలేను. ఆ సండే అంటే మిగిలిన అన్ని చీరలు మొత్తం ఎక్కడెక్కడ సింగిల్స్ ఉన్నాయి, దాన్ని గ్రేడేషన్ చేసుకోవాలి కాబట్టి సండేలో వీడియోలు వస్తాయో రావో నాకు తెలియదు.
ఓకే. హ్మ్. ఓకే.
మిగిలిన ముప్పై రోజుల్లో నాలుగు రోజులు మైనస్ అవుతుంది, ఇరవై ఆరు రోజులు వీడియోలు వచ్చేస్తాయి.
హ్మ్. ట్వంటీ సిక్స్ డేస్. ఓకే. సో, చూస్తున్నారు కదండీ! ఇట్లా మనకి
చాలామంది లైక్ చేస్తున్నారు కానీ ఫాలో అవ్వట్లేదు. మీరు ఫాలో అవుతే మీ మన ఛానల్ కూడా నెంబర్ వన్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
పది మంది సపోర్ట్ చేస్తారు, మీరు కూడా సపోర్ట్ చేయాలి. మనం మనం ఇండియన్స్, భారతీయులు అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే మనకి అర్థం ఉంటుంది.
హ్మ్. సో, అంటే చూసేసి అట్లా స్కిప్ ఔట్ చేసుకొని ఎళ్ళిపోతున్నారు గానీ, సబ్‌స్క్రైబ్ చేయట్లేదనమాట. అదే సబ్‌స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఇంకా ఎక్కువ ఎక్కువ కలెక్షన్ ఇంకా తొందరగా అంటే యాక్చువల్‌గా ఇప్పటికే మనకు వన్ డే ఆఫర్ అంటేనే కలెక్షన్ ఆగట్లేదు.
వండ మొదలు పట్టింది శ్రీకృష్ణ.
అందుకేనే. అదే. సో, అందుకే వాళ్ళేంటంటే
ఒక్క రోజులో వీడియోలు వదిలింది ఎంతమంది అంటే తెలుసా? ఎవరి వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఒకే రోజులో ఇరవై నాలుగు వీడియోలు వదిలా నేను.
ఓకే.
ఒకే ఛానల్ కాదు, అన్ని ఛానళ్ళు.
<clears throat> హ్మ్.
ఒక మేడం కానీ ఇటు కూర్చోబెట్టాను, ఒక మేడం ఆడ కూర్చోబెట్టాను, అక్కడ అయిపోయింది, ఇటు చెప్పి అటు చెప్పి ఇటు చెప్పి ఇంకా వల్లగా పైకి పైకి వెళ్ళాం, పైకి వెళ్ళాం, మళ్ళీ వీడియో తీసాను.
మొత్తం కలిపి. హ్మ్. హ్మ్.
కాంప్లెక్స్ వాక్ అయింది.
వన్ డేలో ట్వంటీ ఫోర్.
అన్ని వీడియోల్లో ఒక్కడు వీసావు ఇరవై నాలుగు వీడియోస్ రికార్డ్ అని.
హ్మ్.
ఒకరోజు నాలుగు వీడియోస్ ఇస్తున్నా, ఐదు ఇస్తున్నా అన్నా కూడా అది రికార్డ్ అది, ఎవరి వల్ల కాదు.
అవును.
అంత సరుకు మెయింటైన్ చేయాలంటే కలేజా ఉండాలి ముందు.
కష్టం అన్నమాట. అది.
కలేజా లేదు కాదు, ధైర్యం ఉంది, తెలివి ఉంది.
ఎందుకంటే అంత క్యాష్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవాలి కదండీ ఫస్ట్ ఆఫ్ ఆల్.
క్యాష్తో ఉపయోగం లేదమ్మా ఎప్పుడైనా సరే.
అదే ముందు ఆ!
మంచి మాట ఉంటే సరుకులు అయ్యే వస్తాయి.
అది ఫస్ట్ అదొకటుండాలి. జెన్యూనిటీ.
ఎవరు కూడా వాసన చెప్పమంటారా? పైసలు ఎవరు విలువ ఇవ్వరు.
హ్మ్.
మనిషి గుణానికే విలువ ఇస్తారు, మనిషి మానవత్వానికే విలువ ఇస్తారు.
హ్మ్.
బంగారం ఉంది, గింగారం ఉంది అని అంటే విలువ ఎవరు. ఆ మనిషి మంచివాడు, ఆ మంచి మాట చెప్తున్నాడు లేదా అని చెప్తారు. నా ఫ్రెండ్స్ ఎవరో తెలుసా మీకు ఇంతవరకు?
హ్మ్. హుహు.
నా ఏజ్కి ఎంతమంది ఉంటారు? చిన్న చిన్న వాళ్ళేగా ఉండేది.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వచ్చేకల్లా అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఉంది. వాళ్ళ దగ్గరే కూర్చుంటాను నేను, సరదా కూర్చొని గంట సేపు మాట్లాడుకుంటా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పాత విషయాలన్నీ చెప్తూ ఉంటారు. ఆ పాత విషయాలంటే నేను కూడా ఎందుకు చెప్తున్నానంటే నేర్చుకొని ఇంకో తరాన్ని నేర్పుదాం, ఇలా ఉంటే ఇలా ఉంటే బాగుంటామని.
మంచి ఏదైనా పెద్దవాళ్ళతో కూర్చుంటే అందుకే చెప్తారండి. ఇప్పుడేంటంటే అందరూ గ్రాండ్ పేరెంట్స్‌కి దూరంగా ఉంచుతున్నారు పిల్లల్ని.
అదే చిన్నపిల్లలతో కూర్చుంటే ఆ సినిమాలు ఈ సినిమాలు, ఆ సరదాలు ఈ సరదాలు, ఈత కొడదామా అని వెళ్దాం ఉంటారు.
కానీ అదొస్తాయి. హ్మ్. అంతే.
అది పెద్దలతో కూర్చుంటే మన అనుభవం వస్తుంది.
హ్మ్.
ఆ అనుభవం మన పిల్లలు నేర్పచ్చు.
హ్మ్. సో, అలా అన్నమాట. ఏదైనా మంచిగా ఉండాలి అనుకుంటే మనం మెయింటైన్ చేసే సర్కిల్ బట్టే ఉంటది ఏదైనా. సో, చూస్తున్నారు కదా! భలే ఉన్నాయండి కలెక్షన్ అయితే. మీకు ప్లెయిన్స్‌లో ఉన్నాయి, ఫ్లోరల్స్‌లో వస్తున్నాయి, బుటీస్ ఉన్నాయి, బోర్డర్స్ ఉన్నాయి, మీనాకరి కాన్సెప్ట్ వస్తుంది.
ఓపెన్ చేయమంటాం ఏమన్నా
సో, మంచి yellow and green combination with అది గోల్డ్ అసలు వివింగ్ స్టైల్ కూడా మీరు చూసుకోవచ్చు. మొత్తం వివింగ్ అండి. ఇదిగో పళ్ళుకి మళ్ళీ టసల్స్. అసలు భలే హెవీగా ఉంది శారీ అయితే ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి బుట్టీస్ స్టైల్ హ్యాండ్స్. ఐదున్నర నుంచి ఆరు. ఓకే. మిస్టేక్ ఉంటదని కొనుక్కోమని క్లియర్‌గా చెప్పారండి.
అంతే,
అతను చెప్పారు. నేను కూడా మెన్షన్ చేస్తున్నాను. సో, దయచేసి వినండి. ఒకటైతే అది ఫస్ట్ వినండి.
నో ఎక్స్చేంజ్ నో రిటర్న్,
No exchange, no return. భలే ఉంది ప్లెయిన్‌కి. సింపుల్ అండి. ఇలాంటి సారీస్ ఇలా చూసేదానికన్నా సో, కడితే ఇంకా సూపర్ లుక్ ఉంటుంది. వీడియోలో ఏంటంటే మేము జస్ట్ ఒకటి రెండు కలెక్షన్ చూపిస్తాం. అదే మీరు షాప్‌కొచ్చారనుకో చాలా కలెక్షన్ చూడొచ్చనమాట. ఎప్పటికప్పుడు కలెక్షన్స్ వస్తానే ఉంటాయి. మనకి Srikrishna భలే ఉందండి మీనాకరి స్టైల్ అసలు.
highlight.
డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కాపర్, పింక్ జరీ, ఆహ్, సిల్వర్ అలా వస్తుందన్నమాట. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. డిఫరెంట్‌గా వచ్చింది సారీ. చూడండి అది కూడా మళ్ళీ కలనేత అండి. ఇదిగో. ఆ! భలే ఉంది చీర అయితే. అసలు భలే హైలైట్ ఉంది తెలుసా చీర అయితే. ఇంకా అసలు ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే నాకు థంబ్‌లైన్ తీయడానికి కూడా కొంచెం దీనిగా ఉంది. ఎందుకంటే అది తీసిందే అడుగుతున్నారు. అది నిజమండి. తీసిన చీరే అడుగుతున్నారు. సో, అందుకే మ్యాక్స్ ఇలా చూడండి అసలు ప్రతిదీ హైలైటేనండి. ఏదైనా ఓపెన్ చేస్తే డిజైన్ తెలుస్తది. కానీ అలా అని ప్రతిదీ అయితే ఓపెన్ చేపించలేమన్నమాట. భలే హైలైట్ ఉంది కలెక్షన్. ఐదు వందలు సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలర్ అన్నమాట మనకి. ఇందాక చూసింది గ్రీన్ కలనేత. ఇది చాక్లెట్ కలర్ కలనేత అయితే వచ్చింది. గ్రీన్ విత్ చంద్రవంక డిజైన్ అండి. ప్యూర్ వైట్ మీద సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది అది మీకు. Parrot green with gold colour అన్నమాట.
కొంతమంది మనం వీడియో ఎక్కువ లెంత్ లాగుదాము, డబ్బులు ఇస్తున్నాము ఆలోచిస్తారు.
హ్మ్.
వీడియో ఎంత లాగినా చూసేవాళ్ళు కళ్ళు కళ్ళు పోతాయి. అది చిన్న వీడియో అయినా పర్లేదు మనకి.
హ్మ్.
మన వీడియో కాల్ పెట్టామంటే ఎందుకని ప్రమోట్ చేసామంటే ఇంకా వందల వందల రకాలు చూడొచ్చు మనం.
కలెక్షన్. హ్మ్.
అది బెస్ట్. కట్ల కట్ట చూపాల్సిన అవసరం లేదు మనకి. కావాల్సింది జెన్యున్లా షాపు కాదా అది ఆలోచించుకోవాలి మెయిన్.
హ్మ్.
మాట కరెక్ట్గా ఉందా లేదా, చెప్పిన విధానంగా వస్తున్నాయా లేవా, అది ఉంటే వ్యాపారం దానికి రెక్కలు అవసరం లేదు మనకి.
హ్మ్.
ఆటోమేటిక్గా వ్యాపారం అదే రెక్కలు తెచ్చుకుంటుంది. ఆ రెక్కలంటే ఎవరైనా తెలిసిన కస్టమర్లే.
కస్టమర్స్.
ఎందుకంటే మీరు సపోర్ట్ చాలా చేస్తున్నారు.
హ్మ్.
మరి ఎవరు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నాకైతే మా ఫుల్ సపోర్ట్ ఉంది.
హ్మ్.
అక్కలు కానీ చెల్లెలు కానీ పెద్దమ్మలు కానీ ఫుల్ సపోర్ట్.
హ్మ్.
ఎవరిన కామెంట్ పెట్టినా అసలు అక్క చెల్లెళ్ళే అమ్మలే రిపోర్ట్ వాళ్ళు పంపిస్తున్నారు.
రిప్లైస్ ఇస్తున్నారు. హ్మ్.
శ్రీకృష్ణ నీకేం తెలుసు అయ్యా, నీకేం తెలుసు అమ్మా, క్లారిటీ ఇవన్నీ కొనుక్కోమంటున్నాడు కదా, కొనుక్కోండి కొనుక్కోవడం నీ తప్పు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన దగ్గర కూడా ఏది ఏది కొన్నా సరే నష్టపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే రూపాయి రావాల్సిన లాభం అర్ధ రూపాయి వస్తుంది. అర్ధ రూపాయలు లాభం లాభమే కదా మనకి.
హ్మ్.
రూపాయి రూపాయలు రావడం వస్తుంది.
హ్మ్.
పావులా పెట్టండి, రెండు రూపాయలు సంపాదించుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే. సో, బావుంది.
ఈ ఐటమ్ ఇంతకుముందు చెప్పానంటే రూపాయి పెట్టండి పావులు సంపాదించుకున్నాం కదా, రూపాయి రూపాయి కాదు రెండు రూపాయలు సంపాదించుకోవచ్చు.
హ్మ్.
అలాంటి ఐటమ్ ఇది. నాలుగు వేలు ఐదు వేలు పది చీరలు కేవలం హోల్సేల్ ప్రైస్ నాలుగు వందలు, రిటైల్ అంటే ఐదు వందలు.
మంచి హ్మ్.
చీర కటింగ్ వచ్చే ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు, ఐదు రాదు కానీ ముందే మెన్షన్ చేస్తాను నేను.
హ్మ్.
ఇలా వస్తే బండి మన దగ్గర
ఓకే.
సో, ఇలా మీకు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఇలా బండిల్స్ వస్తుంది మీ దగ్గర.
ఆహా! ఓకేనండి. బండిల్స్ బండిల్స్ కావాలి అన్నా హ్యాపీగా తీసేసుకోండి. సింగిల్స్ are wholesale నాలుగు వందలు, ఐదు వందలు అయితే పడుతుంది.
ప్లస్ సరికొత్త వీడియోతో మళ్ళీ మొదలు పెడతాం మళ్ళీ వీడియో.
ఓకేనండి. సో, కలెక్షన్ అయితే చూసారు కదా! ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉందో నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.